హాయ్ ఫ్రెండ్స్, వాక్కాయలు చూసారండి, సూపర్ అన్నమాట. అసలు ఎంత అందంగా ఉన్నాయంటే చాలా అందంగా ఉన్నాయి అసలు. లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇది చూడడం అయితే, చాలా బాగున్నాయి అన్నమాట.
ఒక పక్క అయితే వర్షం చూడండి చాలా ఎక్కువ వస్తుంది.
మీకు ఫుల్ పడతలేదు మరి, పర్వాలేదా? ఇది వచ్చేసి
చూసారండి ఎంత బాగున్నాయో కాయలు, అసలు నోరు ఊరిపోయేలా ఉన్నాయి. ఈ వాక్కాయల వల్ల అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. చూడండి గుత్తులు గుత్తులు కాసేసినాయండి, చాలా బాగా కాసినాయి అసలు.
అసలు ఎంత బాగున్నాయో అసలు.
చూడడానికి ముద్దు ముద్దుగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి అన్నమాట. ఎక్కడా ఖాళీ లేదండి, చెట్టు అంతా కూడా బాగా కాసింది. ఈ వాక్కాయలు ఏంటో కానీ ఈ మధ్య ఒక 6-7 సంవత్సరాల నుంచి చూస్తున్నట్టయితే ఎక్కడ చూసినా చూడండి ఈ విధంగా కాసేసి ఉంటున్నాయి అనమాట. గుత్తులు గుత్తులు కాసిన, ఓ పక్కేమో వర్షం చూడండి ఎంత విరగ్గా కాసినాయో బాబోయ్. చాలా కాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. మన వీడియోస్ అయితే అందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. అందరికి కూడా thank you so much అండి. అదేవిధంగా ఈరోజు మన వీడియో వచ్చేసి చూసారు కదా, వాక్కాయలు అండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. ఇలా చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ వాక్కాయలతో నేనైతే ఈరోజు కొంచెం వాక్కాయ ఆవకాయ
చూసారు కదండి వాక్కాయలు అయితే ఎంత బాగున్నాయో. ఇవంతా కూడా నీట్గా కడిగేసండి, ఒక 2-3 సార్లు కడిగాను అనమాట. కడిగేసి ఒక క్లాత్తో నీట్గా తుడిచేసండి. ఇవంతా కూడా ఈ విధంగా తీసుకున్నాను నేను. చూడండి ఎంత బాగున్నాయో. ఒక 150 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి పచ్చడికి.
నేను సింపుల్గా ఈజీగా ఎలా పట్టేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఒక 150 గ్రాముల వరకు వాక్కాయలు తీసుకున్నానండి. తీసుకుని ఇవంతా కూడా ఇలా 4 ముక్కల్లాగా వాక్కాయని కట్ చేసి లోపల ఉన్న గింజలు అయితే తీసేసానండి.
ఈ విధంగా అండి ఒక కాయని 2 ముక్కలుగా కట్ చేశానండి. దీనిలో విత్తనం చాలా కొంచెం పెద్దగానే ఉందండి కాయలో, అది తీసేసి విత్తనం తీసేసి 2 ముక్కలు, ఈ విధంగా ఇంకొక ముక్క కూడా తీసేసి దీని విత్తనం తీసి అలా ఒక కాయ వచ్చేసి 4 ముక్కలుగా చేశానండి. చూడండి ఈ విధంగా వచ్చినాయి అనమాట. గింజలు అయితే చూడండి ఎంత ఎక్కువ వచ్చినాయో. ఇవంతా తీసా.
వలన మనకు ఉపయోగాలు ఏంటి అని అంటే లివర్ని శుద్ధి చేస్తుందంటండి. లివర్ అనేది బాగా క్లీన్ అవుతుందంట. మనం సంవత్సరానికి మినిమం ఒకసారైనా కూడా ఇది తినాలంటండి. తిన్నట్టయితే లివర్ మంచిగా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేనైతే పచ్చడి పట్టేస్తున్నాను. కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను కొంచెం.
కొద్దిగా పసుపు అండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. ఇప్పుడు దీనికి నేను 100 గ్రాములు కారం తీసుకున్నానండి. 100 గ్రాములకి 50 గ్రామ్స్ సాల్ట్ అండి. ఎప్పుడైనా కారంలో సగం తీసుకోవాలన్నమాట. చూడండి, కారం 100 గ్రాములు అయితే 50 గ్రాములు సాల్ట్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 50 గ్రాముల వరకు ఆవాలు, కొద్దిగా ఒక అర స్పూన్ మెంతులు వేసి
చూడండి, ఇక్కడ అర స్పూన్ మెంతులు కొద్దిగా వేయించాను, ఆవాలు వేయించలేదండి, పొడి చేశాను.
కచ్చా పచ్చండి పౌడర్ చేసి పెట్టాను ఇది. నెక్స్ట్ వచ్చేసి కారం అండి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేద్దామండి కారము ఇదంతా. చూడండి
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
చూడండి, పచ్చడి అయితే మనం బాగా మిక్స్ చేసామండి. దీనిలో నేను ఇక్కడ 150 గ్రామ్స్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. కాచి చల్లార్చిన వేరుశనగ నూనె ఇది. ఎప్పుడు కూడా పచ్చళ్ళలో కాచి చల్లార్చిన ఆయిల్ వాడితేనే పచ్చడి ఎక్కువ రోజులున్నా కూడా వాసన రాదు. అదేవిధంగా నిల్వ ఉన్నప్పుడు రుచిగా కూడా ఉంటుందండి. పచ్చి చేస్తే పచ్చి వాసన వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇదంతా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలండి. మనకి వర్షాకాలంలో బాగా ఎక్కువ వస్తాయి కదండి వాక్కాయలు. ఇది వాక్కాయ చెట్టు సంవత్సరానికి 2 సార్లు కాస్తుందంటండి. కానీ వర్షాకాలంలో బాగా ఎక్కువ వస్తాయి కాబట్టి దొరికినప్పుడు తప్పనిసరిగా కొంచెం 1 or 2 times తీసుకుంటే మంచిదండి. చూడండి, మనకి పచ్చడి అయితే ఈ విధంగా కలిపాం మనం. కొంచెం సేపటికి గట్టి పడుతుందండి, ఆయిల్ అదంతా మిక్స్ అయిపోయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీనిలో మనం వెల్లుల్లి వేద్దాము. ఒక 10-15 వేసానండి ఈ విధంగా అనమాట. చూసారు కదా, ఈ విధంగా కలిపేసి మనం కొంచెం తాలింపు పెట్టుకుందామండి. ఏ పచ్చడికైనా తాలింపు అనేది చాలా రుచినిస్తుంది అనమాట. ఇప్పుడు మనం దీనికి తాలింపు అయితే వేసేద్దామండి. సాల్ట్ ఒకసారి చెక్ చేసేద్దాము.
కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. కొంచెం ఎప్పుడైనా పచ్చడి కలిపినప్పుడు లైట్గా ఉప్పు ఉందనుకోండి, అది లెవెల్ అయిపోతుంది, ఇంకా ఊరేసరికి లెవెల్ అయిపోతుందండి. చాలా బాగుంది చూడండి. మరీ గ్రేవీ ఎక్కువ కాకుండా ముక్కలు ఎక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టేసుకుందామండి. ఇక్కడ కొంచెం ఆయిల్ మిగిల్చాం కదండి, ఒక 50 గ్రామ్స్ వరకు. ఇప్పుడు దీనికి కొంచెం తాలింపు పెట్టేసుకొని తాలింపు చల్లారిన తర్వాత వేసేద్దామండి, చాలా బాగుంటుంది. అక్కడ వెల్లుల్లి వేసాం కదండి మనం, ఇక్కడ ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు వేసామండి. అయిపోయిందండి, ఆపేద్దాం.
పోపు చల్లారిన తర్వాత పచ్చడిలో వేయాలండి. చూడండి, ఈ విధంగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదండి నోరూరించే vaakkaya pachadi. ఈ పచ్చడి ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.